మనం త్రిఫల గురించి తెలుసుకుందాం. దీంట్లో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. త్రిఫల అనగానే చాలామంది మలబద్ధకాన్ని తగ్గించే ఔషధంగా మాత్రమే అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఇది ఆయుష్ను పెంచే ఔషధం అన్న విషయం మనకి చాలామందికి తెలియదన్నమాట. ఈ త్రిఫల పౌడర్ను మనకి మార్కెట్లో క్యాప్సిల్స్ రూపంలో, ట్యాబ్లెట్స్ రూపంలో కూడా దొరుకుతాయి. అంతేకాకుండా ఈ పొడిగా కూడా చేసుకోవచ్చు. అసలు త్రిఫల చూర్ణంలో ఉండేటివి ఏంటంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఈ మూడు ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని పొడి చేసుకుంటే దాన్ని త్రిఫల చూర్ణం అంటారు. అవి మనకి అందుబాటులో లేనప్పుడు చాలామంది ఈ పౌడర్ని తీసుకుంటున్నారు. ఈ పౌడరు త్రిఫల చూర్ణం పౌడరు మనకి ఇందులో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కేవలం మలబద్ధక నివారణే కాకుండా మరెన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తిని పెంచేటువంటి అద్భుతమైన ఔషధ గుణం ఈ త్రిఫల చూర్ణంలో ఉంది. తర్వాత అధిక బరువు, అధిక బరువుతో బాధపడుతుంటారు చాలామంది. ఆ అధిక బరువును కూడా నిరోధించడంలో ఈ త్రిఫల చూర్ణం అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. తర్వాత రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ని ప్యూరిఫై చేసేసి రక్త ప్రసరణను వృద్ధి చేస్తుంది. అదేవిధంగా లంగ్స్, లివర్లో ఉన్నటువంటి టాక్సిన్స్ని తొలగిస్తుంది. మనం శరీరంలో ఉన్నటువంటి మలినాలు ఇవన్నిటిని కూడా మనకి యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా క్లియర్ చేసేస్తుంది. తర్వాత జాండీస్ తోటి బాధపడేవారు, తర్వాత అదేవిధంగా బ్యాంక్రియాటిస్తో బాధపడేవారికి ఇది చక్కటి నివారణగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పలు రకాలైనటువంటి క్యాన్సర్ను తగ్గించడంలో ఇది ప్రముఖ పాత్ర పోషిస్తుందని నిపుణులు కనుగొన్నారు. అంతేవిధంగా అదేవిధంగా చర్మ సంబంధ వ్యాధుల నిరోధానికి కూడా ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దీన్ని తీసుకున్నట్లయితే మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది కాబట్టి మనకి గజ్జి, తామర, దురద, దద్దుర్లు ఇట్లాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా జీర్ణ వ్యవస్థను శక్తివంతంగా చేస్తుంది. మనం జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే గ్యాస్ ప్రాబ్లము, తర్వాత అల్సర్స్, తర్వాత కడుపు ఉబ్బరము, తిన్నది అరగకపోవడము, అజీర్ణం అలాంటి సమస్యలన్నీ ఏర్పడతాయి. దీన్ని ప్రతిరోజు తీసుకున్నట్లయితే మన జీర్ణ వ్యవస్థ మంచిగా శక్తివంతంగా తయారవుతుంది. అదేవిధంగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పు ఇటువంటి బాధపడేవారు నిత్యం ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే నెమ్మదిగా వాళ్ళ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా నేత్ర సంబంధ వ్యాధులైన మయోపియా, కంజక్టివైటిస్, తర్వాత గ్లూకోమా, తర్వాత క్యాటరాక్ట్ ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఈ త్రిఫల చూర్ణం తగ్గిస్తుంది. తర్వాత చిన్నపిల్లలకు అంటే విద్యార్థులు చదువుకునే పిల్లలకు ప్రతిరోజు దీన్ని ఒక ఒక గ్లాస్ ఇచ్చినట్లయితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా తయారవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వాళ్ళ వాళ్ళు చదువుల్లో, ఆటల్లో, గేమ్స్ మిగతా అన్నిట్లో కూడా వాళ్ళకి మెమరీ పెరుగుతుంది అనమాట. మంచిగా వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చూసారు కదా, ఈ త్రిఫలాలో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుష్ను పెంచుతుంది. ప్రతిరోజు తీసుకోవచ్చు, ఎటువంటి దోషాలు ఉండవు, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మనం త్రిఫలాని ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. త్రిఫల ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అండి. నాకు సిక్స్టీ రూపీస్ పడింది. హ్యాపీ హెర్బల్స్ వారి దగ్గర నుంచి తీసుకున్నాను. ఇది చాలా రోజులు వస్తుంది. చూసారు కదా, వన్ స్పూన్ సరిపోతుంది రోజు. ఇందులో ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ మూడు కూడా ఇమ్యూనిటీని పెంచి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్ని బయటికి పంపించేసి మనం బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి కాబట్టి కొత్త కణాలు వస్తూ ఉంటాయి. మనం చర్మం కూడా మృదుత్వంగా ఉంటుంది. జుట్టు సంరక్షణకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇమ్యూనిటీ ఇందులో సి విటమిన్ అధికంగా ఉండడం వల్ల మనకి జలుబు, దగ్గు, జ్వరము ఇలాంటివి రాకుండా చేస్తుంది. ఇంకా క్యాన్సర్ ఇట్లాంటి పెద్ద పెద్ద వ్యాధులు కూడా రాకుండా చేసి మన ఆయుష్ని పెంచుతుంది. ఇప్పుడు ఇవి దీన్ని ఎలా తీసుకోవాలంటే ఒక అర గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఇందులో వన్ స్పూను మన ఈ పౌడర్ వన్ స్పూన్ సరిపోతుంది. వన్ స్పూను వన్ స్పూను ఈ త్రిఫల చూర్ణం తీసుకొని ఈ విధంగా కలుపుకొని రాత్రి భోజనం అయ్యాక పడు పడుకోవడానికి ముందు పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ప్రతిరోజు తాగాలి. తాగితే మీకు చాలా చక్కటి రిజల్ట్స్ వస్తాయి. మీకు తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణమయ్యి మీకు గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నిటిని తగ్గిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మలబద్ధకం మలబద్ధకాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. మీకు ఉదయం లేవగానే ఫ్రీ మోషన్ అయిపోతుంది. అంతేకాదు బీపీ వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ మూడు ఉండడం వల్ల షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ విధంగా ఒక స్పూను అర గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని రాత్రి భోజనం తర్వాత పడుకోవడానికి ఒక అర్ధ గంట ముందు తీసుకోండి. రోజు తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.